Daiva stuti భక్తి సుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీరామచంద్ర సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. ధీమతి రామచంద్ర రణధీర పరాత్పర ధర్మమూర్తి నీ నామము పాపనాశకము నమ్మి స్మరించిన సర్వవేళలం కాముని మించు సుందర ప్రకాశిత రూపక శుభాస్పద స్వామి దయామయా కొలుతు సంతత మర్మిలి బ్రోవుమా సదా. భావము: ధీమతి శ్రీరామచంద్ర రణరంగధీర ధర్మచరిత నీ నామస్మరణ సర్వపాపహరము. మన్మధుని గెల్చు సుందరాకార శుభాస్పద రాఘవ దయామయ సర్వదా నిన్ను కొలిచెదను. నన్ను ప్రీతితో బ్రోవమని ప్రార్థించుచున్నాను. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. స్వస్తి. శ్రీకృష్ణ సంస్తుతి మత్తకోకిల వృత్తపద్యములో స్వీయ రచన పఠన. వాసుదేవ హరి మహాత్మ శుభాస్పద సుజనావన వాసవాది సుపర్వవందిత భక్తి గొల్తును బ్రోవుమా నీ సరింగన జాలమెందును నిర్మలాత్మక గోపక దాసుడన్ పరమాత్మ ధర్మరత సుధామయ రూపక వాసుదేవ హరి మహాత్మ శుభాస్పద సుజనావన వాసవాది సుపర్వ వందిత భక్తి గొల్తును బ్రోవుమా. భావము: శ్రీకృష్ణ వాసుదేవ శుభములు చేకూర్చే మహాత్మ సుజన రక్షక, ఇంద్రుడు మొదలైన దేవతలందరూ నిన్ను భక్తితో సర్వదా కొలిచెదరు. నీ సరి ఎందునూ కనలేము. నీ దాసుడనున్న సర్వ సర్వదా కాపాడమని ధర్మరక్షక శ్రీహరి శ్రీకృష్ణ నిన్ను ప్రార్థించుచున్నాను. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. స్వస్తి. శ్రీ వెంకటేశ్వర స్వామి సంస్తుతి శార్దూల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. దేదీప్యంబుగ వెల్గులీను నిను చింతింతున్ సదా నెమ్మదిన్ మోదాశ్రుల్లుబుకంగ నేత్రముల నిర్మోహ మహోదార నే నీ దాసుండను వెంకటేశ కృప నన్నేలంగదే ప్రేముడిన్. వేదోద్ధారక విశ్వరక్షక విభో ప్రేమైకమూర్తి హరి. ఆ ఆ భావము: దేదీప్యముగా వెలుగొందు నీ దివ్యమూర్తిని దర్శించి ఆనంద బాష్పములు పెల్లుబుక నీ మూర్తిని ధ్యానించెదను. నీ దాసుడను నన్ను సర్వదా కాపాడమని ప్రేమైకమూర్తి శ్రీ వెంకటేశ్వర నిన్ను ప్రార్థించుచున్నాను. నమో వెంకటేశాయ. స్వస్తి.